అదిరే అభి ప్రముఖ సినీ నటుడు, జబర్దస్త్ కమెడియన్ కూడా. అతడి పూర్తి పేరు అభయ్ అభినయ్ కృష్ణ. అభి అనేక సినిమాల్లో నటించి రాని గుర్తింపు జబర్దస్త్ ద్వారా అదిరే అభికి విపరీతమైన పాపులారిటీ వచ్చింది. జబర్దస్త్ షో ద్వారా తన ప్రత్యేకమైన గుర్తింపు అందుకున్నాడు. కమెడియన్లో అదిరే అభి ఒకరు. కమెడియన్ షోల్లో కాకుండా సినీ ఇండస్ట్రీలో రాణిస్తున్నాడు అదిరే అభి. అనేక దర్శకుడిగా మారాడు. అయితే అదే అదే అభికి ప్రమాదానికి గురయ్యాడు. సినిమా షూటింగ్లో అతడు విపరీతమైన గాయాలు అయినట్లు వార్తలు వస్తున్నాయి. చేతులు, కాలుకి దెబ్బలు తగిలినట్లు తెలుస్తున్నాయి. అభి హీరోగా నటిస్తున్న ఒక సినిమా షూటింగ్లో జరు షూటింగ్ జరుగుతుంది. ఇందులో భాగంగానే ఫైటింగ్ చేస్తున్న సమయంలో ఆ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో అభి కింద పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. వెంటనే అక్కడ ఉన్న సిబ్బంది హాస్పిటల్ తరలించినట్లు, పెద్ద ప్రమాదం తప్పినట్లు అక్కడ ఉన్న సిబ్బంది తెలియజేశారట. అభికి చేతికి గాయం అవడంతో అభి చేతికి పదిహేను కుట్లు వేసినట్లు సమాచారం. అభి ప్రస్తుతం కోలుకున్నట్లు, ఆందోళన చెందవద్దు అనేసి డాక్టర్లు చెప్పారట. అయితే అభి కూడా త్వరగా కోలుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.